మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Cantonment Prajavani ద్వారా ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టినట్లు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఒకటో వార్డు పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న ప్లే గ్రౌండ్ లో కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో ప్రజల నుండి సమస్యలను స్వీకరించి అధికారుల సమక్షంలో పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో cantonment board C E O Madhukar Naik, revenue, water works, electricity, law and order, traffic, civil supply అధికారుల సమక్షంలో ప్రజా సమస్యలను స్వీకరించి వాటి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్, బద్రీనాథ్ యాదవ్, మొహద్ అబ్దుల్ జమీల్, బల్వంత్ రెడ్డి, సంతోష్ యాదవ్, ward one president Maruti Goud, Siraj, Shakib Hussain, T P C C secretary Rajesh Yadav, Sanki Ravinder తదితరులు పాల్గొన్నారు.
టూ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అప్లై చేసిన, ఇప్పటిదాకా రాలేదు సార్ నాకు. హ్యాండిక్యాప్ నేను. ఆ, ఇప్పుడు శ్రీ గణేష్ సార్ నుంచి కొంచెం అది నాకు ఆ, మాట్లాడితే ఆ, చెప్పినారు, ఆ, అంతా ఎంక్వైరీ చేసి మీకు చేస్తా అని. సార్ చాలా మంచివాళ్ళు. శ్రీనివాస్ సార్, ఆ, ఇది ఆ, శ్రీ గణేష్ సార్ హెల్ప్ చేస్తున్నారు.
సో ఈ రోజు బేసిక్లీ ఈ కంటోన్మెంట్ వాణి ఏదైతే మన ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారి యొక్క కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారో, దాంట్లో ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డ్ కి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మెయిన్లీ డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, అంటే బేసిక్లీ డ్రైన్ లో water flowing or something like that, or road repairs or street lights and water connection problems.
అందరికీ నమస్కారం. ఈ రోజు కంటోన్మెంట్ వాణి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు మధుకర్ నాయక్ గారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆల్ స్టేట్ అఫీషియల్స్ కి మరియు కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్ కి అందరికీ అభినందనలు మరియు ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పుడు హిస్టరీలో ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రాం జరగలే. ఇలాంటి ప్రోగ్రాం చేయాలని నేను ఆలోచించినా కూడా వాళ్ళు సహకరించకుంటే అయ్యేది కాదు. వారు సహకరించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతో మంది ఇక్కడ కంటోన్మెంట్ వ్యాప్తంగా వాళ్ళ సమస్యల మీద వారికి ఏమేమి సమస్యలు ఉందో అందరూ వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం అయింది. అవన్నీ రికార్డ్ చేసుకోవడం అవుతుంది. చాలా మంది రిజిస్ట్రేషన్ కౌంటర్స్ కూడా చూశారు. రిజిస్ట్రేషన్ నుంచి ప్రతి ఒక్కరు మాకు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, కంటోన్మెంట్ బోర్డుకి పోటీ చేయాలనుకున్న ఆస్పిరెంట్స్ కావచ్చు, జిహెచ్ఎంసీకి ఆస్పిరెంట్స్ ఉన్నారో, వారందరూ కూడా పాల్గొని వారు కూడా దీనికి ఇన్ఛార్జ్గా తీసుకొని వారు ఏ వార్డుకి వాళ్ళు ఇన్ఛార్జ్గా తీసుకొని సమస్యలు పరిష్కరించడానికి వారు కూడా వాళ్ళ బస్తీ నాయకులతోటి కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు పరిష్కరిస్తారు. ఈ రికార్డ్ అయిన దాంట్లో మీకు కూడా తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డుల ఏదైతే ఇష్యూస్ ఉన్నాయి, ఏదైతే డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలంటే అజెండాలో పెట్టాల్సి వస్తుంది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో దాంట్లో అత్యధిక శాతం ఎంతైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లు ద్వారా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో అజెండాలు అవన్నీ పెట్టేసి పాస్ అయ్యి రిజల్యూషన్ అయిపోయిన తర్వాత ఇంప్లిమెంట్ అయ్యడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అది. జనరల్గా ఏంటంటే ఒక ప్రోగ్రామ్ అనేది లేకుంటే నిరంతరంగా సమస్యలు ఉంటాయి, నిమ నిమ నిరంతరం అందరు చెప్తుంటారు, వెళ్ళిపోతుంటారు, ఇవి జరుగుతుంటాయి. అట్లా కాకుండా కంప్లీట్గా ప్రజలకు మెరుగైన సేవ అందించాలి.
పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తోందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు సనత్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోట నీలిమ స్పష్టం చేశారు. బేగంపేట డివిజన్ ఎన్బీటీ నగర్లో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోగా ఎంపికైన లబ్ధిదారులకు రేషన్ కార్డులను ఆమె పంపిణీ చేశారు. ఎన్బీటీ నగర్ పత్తిగడ్డ పౌర సరఫరా దుకాణంలో రేషన్ బియ్యం తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమాన్ని సీనియర్ మహిళా లీడర్ తస్లిం బుష్రా ఆధ్వర్యంలో నిర్వహించగా బేగంపేట డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విశాల్ సుధం, చిరంజీవి, కృష్ణ, దేవేంద్ర, అలీం, కరీం, సమద్, జులేఖ, లలిత, సబా, జుబైర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ బేగంపేట్ ఎన్బిటి నగర్ Patigadda old పాటిగడ్డలో ఇక్కడ కొత్త రేషన్ కార్డ్స్ అలాగే ఎన్నో లోకల్ సమస్యలన్నింటినీ వినడం, వాటిని ఎలా పరిష్కరించాలో ఇక్కడ వాళ్ళందరితో కలిసి వాళ్ళ సొల్యూషన్స్ తీయడానికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Patigadda, old
ఇక్కడ కొత్త రేషన్ కార్డ్స్ రేవంత్ అన్న ప్రభుత్వం ఎలా అయితే చెప్పారో ముందర ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ వచ్చినాయి. నెక్స్ట్ అప్లై చేసే వాళ్ళకి నెక్స్ట్ వస్తాయి. ఈ అలాగే ఇక్కడ రేషన్ తీసుకుంటున్న ఎంతోమంది మహిళలకి, అమ్మలక్కలకి అందరికీ ఇవాళ congratulations.
Thank you, thank you, thank you ma'am, thank you.
మీకు ఒక Ration card వచ్చింది. ఎన్నో స్కీమ్స్, ఎన్నో మీకు ఫెసిలిటీస్ రావడానికి ఇప్పుడు సాధ్యమవుతుంది. ఇదంతా రేవంత్ అన్న ఒక ఆలోచన.
Yes ma'am.
ప్రతి మహిళ, తెలంగాణలో ఉన్న ప్రతి మహిళ ఒక శక్తి రూపిణిలాగా ఎంతో ముందరికి వెళ్ళాలి అని, ఏ కష్టాలు ఉండకూడదని ఆయన చేస్తున్న ప్రయత్నం. మొదటి రోజు ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యారో ఆ రోజు నుంచి ఇదే ప్రయత్నంలో ఉన్నారు. ఏ మహిళ కూడాను వెనకబడి ఉండకూడదు, మహిళలకి ఏ రకమైన కష్టాలు ఉండకూడదు. మొదటి స్టెప్ రేషన్ కార్డు. మీకు రేషన్ కార్డు వచ్చిన తర్వాతే అన్ని స్కీములు మీ దగ్గర దాకా వస్తాయి కాబట్టి మొదటి స్టెప్ నుంచి మొదలు పెడుతున్నాం. ఈ తర్వాత అలాగే పెన్షన్లు, మిగతా స్కీమ్స్ ఒక్కొక్కటి మీ దాకా చేరుతాయి. కొంచెం సహనం, మీరు చాలా సహనం చూపించారు. క్రితం పదేళ్ల నుంచి మీరు पिछले दस साल से आप इंतजार कर रहे हैं, बहुत बहुत इंतजार हो गया।
जी हाँ मैम, जी हाँ मैम, अभी पूरा होगा।
अब कांग्रेस की सरकार है, आपकी सरकार है, एक एक स्कीम शुरू होगा। जैसे आपने देखा कि राशन कार्ड जो पहले अप्लाई किए उन सबको आ रहे हैं। आप जिनको भी, मेरा रिक्वेस्ट है, कोई भी आपका पेपर कम पड़ रहा है, ऑफिस में जाइए, जो गवर्नमेंट ऑफिस है वहाँ पे देखिए कौन सा पेपर देना है, कैसा आपका राशन कार्ड क्यों रुका है, अगर रुका है तो, और अगर आ रहा है तो कब तक आएगा। मैं तो हूँ ही, जब भी आपके राशन कार्ड्स आएंगे मैं भी देख रही हूँ, एक एक चीज़ मैं भी नोटिस करती हूँ कि कितने आए, कहाँ पे आए, कम आए क्या। मैं हमेशा कहती हूँ सनत नगर, सनत नगर बहुत खास है हमारे लिए और सरकार के लिए भी, तो यहाँ पे कोई कमी पेशी नहीं होगी।
Thank you ma'am.
Cantonment నియోజకవర్గం కాలనీలో ఉన్న తాగునీరు, డ్రైనేజీ రోడ్లకు సమస్యను పరిష్కారం చేసేందుకు సహకరిస్తానని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గం కిరణ్ కార్తిక్ కాలనీలో ఏర్పాటు చేసిన పార్కును ఆయన సందర్శించారు. కాలనీ వారే స్వయంగా డబ్బులు ఖర్చు చేసి పార్కు నిర్మాణం చేసినట్లు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ముప్పై ఏళ్ల కింద నిర్మించిన డ్రైనేజీ సమస్యకు పరిష్కారం చేయాలని ఎంపీని కోరగా ఆయన సానుకూలంగా స్పందించారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యవర్గ సభ్యులు బానుకా మల్లికార్జున్, బాణాల శ్రీనివాసరెడ్డి, బీజేపీ వార్డు అధ్యక్షులు ప్రతీక్ జైన్, బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న కంటోన్మెంట్లో జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర పేదవాళ్ళు నీళ్ళ బాటిల్ అమ్ముకుంటోళ్ళు, పాన్ డబ్బాలు నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న హోటల్ నడుపుకుంటోళ్ళు ఎవరైతే ఉన్నారో కంటోన్మెంట్ వాళ్ళు కూలగొట్టిండ్రు. నేను అడిగిన కూలగొట్టడానికి కారణం ఏంటంటే, సార్ నడుపుకునే వాళ్ళు కాదు, దాని మీద డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లనే వసూలు చేస్తున్నారు ఏదో కారణం చెప్పిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా ఎక్కడైతే ఇంత బిజినెస్ మొదలు పెట్టుకొని బతుకుతారో అది కనుక చెదిరిపోతే, ఆ గూడు చెదిరిపోతే కుటుంబమే రోడ్ల పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, మీరేం చేస్తున్నారు అని చెప్పి నేను మాట్లాడినా. తప్పక అది చాలా ప్రైమ్ లొకాలిటీ. మీకు తెలుసా, బస్ స్టాండ్ అంటే వేల వేల మంది ప్రతి నిత్యం వస్తూ పోతూ ఉంటారు. ట్రాఫిక్ ఇబ్బంది కలగని పద్ధతులలో ఏ షాపులు అయితే గతంలో ఉన్నాయో వాటిని మంచిగా పునర్నిర్మాణం చేసుకొని మళ్ళీ ఎవరెవరైతే అక్కడ ఈ బిజినెస్ నమ్ముకొని, ఆ ప్రాంతాన్ని నమ్ముకొని, ఆ షాపు నమ్ముకొని కుటుంబాలు బతుకుతూ ఉన్నాయో వాళ్ళకు పర్మనెంట్గా ఒక ఈ మళ్ళీ వీళ్లకు వాళ్లకు డబ్బులు కట్టకుండా, వీళ్ళ భయం వాళ్ళ భయం లేకుండా, ఎప్పుడంటే అప్పుడే కూలగొట్టే పరిస్థితి లేకుండా, ఎవరంటే వాళ్ళే భయపెట్టించే పద్ధతి లేకుండా చేయడం కోసం ఆలోచన చేస్తాం.
ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా గొప్పదని సనత్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జి కోటా నీలిమ స్పష్టం చేశారు. బేగంపేట డివిజన్ పాత కస్టమ్ బస్తీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ఉపాధ్యాయులను సన్మానించారు. విద్యార్థుల జీవితంలో అడుగు వేసేందుకు ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారని ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిద్దిక్ ఖాన్, నసీర్, లడ్డు, జమీర్, అయూబ్, ఇలియాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత విశాల్, సుదం, చిరంజీవి, రాజేందర్, కృష్ణ, పర్వేజ్, అరుణ్, మోహిత్ తదితరులు పాల్గొన్నారు.
बेगमपेट में स्थित government high school old custom बस्ती में टीचर्स डे सेलिब्रेट किया गया। हमारे काडर और लीडर्स ने ये इवेंट ऑर्गेनाइज किया था ताकि टीचर्स को रिकग्निशन मिले, पहचान मिले, उनका जो पूरे साल पूरे कई हर एक स्टूडेंट के साथ जो उनकी मेहनत होती है उसको एक पहचान मिले, उसको हम रिस्पेक्ट दें। तो आज गवर्नमेंट स्कूल के सारे टीचर्स से मिलना हुआ, उनको हमने फेलिसिटेट भी किया। इस प्रोग्राम में सारे स्कूल के बच्चे बच्चियों के साथ भी इंटरेक्शन किया, बहुत अच्छा लगा। और मैं ख़ास तौर पे thank करना चाहती हूँ सिद्दीक भाई जिन्होंने ये इवेंट ऑर्गेनाइज किया, ऐसे ही विशाल जी एंड हमारे हर एक काडर यहाँ पे जो आज मौजूद हैं to participate Teachers Day celebration. Thank you.
Secunderabad Jubilee bus station పరిసరాల్లో అక్రమ వ్యాపార సముదాయాలను కంటోన్మెంట్ సిబ్బంది కూల్చివేశారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో జేబీఎస్ నాలా పక్కన వ్యాపార సముదాయాలు నిర్వహిస్తున్న వారికి కొద్ది రోజుల క్రితం నోటీసులు అందజేసినట్లు కంటోన్మెంట్ అధికారులు తెలిపారు. ఉదయం తెల్లవారుజామున జేసీబీల సహాయంతో దుకాణాలను నేలమట్టం చేశారు. మరోవైపు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీసు బందోబస్తు నడుమ వ్యాపార సముదాయాలను తొలగించారు. ఇక్కడ వ్యాపారం నిర్వహించడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తినట్లు కంటోన్మెంట్ అధికారులు స్పష్టం చేశారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.